నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే చూద్దాం. సో తక్కువ అప్డేట్స్ ఈ రోజు అయితే మీ ముందు తీసుకొచ్చిన. సో వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి. సో రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవడం ద్వారా మరిన్ని అప్డేట్స్ మీకు అందజేస్తాను. సో ఇక్కడ ఉద్యోగ పరీక్షల ఫలితాల విడుదల కసరత్తు అంటే ఇస్తున్నారు. కసరత్తు అని మరి ఊరికే ఇస్తున్నారు కానీ తప్పకుండా తొందరలోనే రిజల్ట్స్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే పరీక్షలు పూర్తయిన నోటిఫికేషన్ల కన్నా చూడండి, త్వరలో ఓకేనా, మళ్ళీ త్వరలో అట వన్ is to two నిష్పత్తిలో ఎంపిక జాబితాను ప్రకటించనుంది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై ప్రభుత్వం పరిపాలన పరం పరిపాలనాపరమైన విధాన నిర్ణయం తీసుకోనుందంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే వీటి అమలుకి ఇప్పటికే సాధారణ పరిపాలన శాఖ, టీఎస్పీఎస్సీ, మహిళా సంక్షేమ శాఖలు సంయుక్తంగా ముసాయిదా విడుదల సిద్ధం చేశాయి. అత్యంత కీలకమైన ఈ రిజర్వేషన్ల విధానం అమలు కోసం దస్త్రాన్ని సీఎం రేవంత్కు పంపించాయి. ఆదివారం మంత్రి మంత్రిమండలి సమావేశంలో చర్చించాక ఉత్తర్వులు వెలువడనున్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఒక క్లారిటీ వస్తుందో చూద్దాం. అయితే ఈ నెలలోనే ఫలితాలు ఇవ్వాలంటూ కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మరోవైపు ఇప్పటికే పరీక్షలు నిర్వహించిన నియామక సంస్థలు ఫలితాలు వెల్లడించేందుకు సిద్ధంగా ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఉత్తర్వులు వచ్చిన వారం నుంచి పది రోజుల్లోనే ఇక్కడ విడుదల చేయాలని స్పష్టం చేసిందంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మ్యాటర్ అంటున్నది. సో ఏ రిజల్ట్స్ ఉన్నా కూడా తప్పకుండా మరి ఇవాళ అన్ని రిజల్ట్స్కి సంబంధించి సో సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి ఇక్కడ మహిళలకు సమాంతర రిజర్వేషన్లకు సంబంధించి కూడా సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు నిబంధనలు చేర్చినట్టు తెలిసిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మహిళలకు ముప్పై మూడు ఒకటి బై మూడు శాతం రిజర్వేషన్లు తగ్గకుండా కొత్త విధానం అమలు కానుంది అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూద్దాం మరి, ఓకేనా. సో ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకొక అప్డేట్ చూసినట్టు ఇక్కడ డెబ్బై ఒక్క పోస్టుల భర్తీకి టీఎస్పీఎస్సీ ఏర్పాట్లు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. అభ్యర్థుల జాబితా విడుదల, మహిళా శిశు సంక్షేమ శాఖలో ఇరవై మూడు, వైద్య విధాన పరిషత్లో యాభై రెండు పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించి కూడా ఈ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. వైద్య విధాన పరిషత్లో కూడా యాభై రెండు పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటూ ఇచ్చారు మనకు. సో ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఇరవై మూడు పోస్టులు. సో మొత్తం డెబ్బై ఒక్క పోస్టుల భర్తీకి ఏర్పాట్లు, అర్హులైన అభ్యర్థుల జాబితా ఖరారంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ రాష్ట్రంలో డెబ్బై ఒక్క ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాట్లు ప్రారంభించింది. వైద్య విధాన పరిషత్ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్న వివిధ ఉద్యోగాల భర్తీ కోసం గత ప్రభుత్వంలో జరిగిన పరీక్షల ఫలితాలను అనుగుణంగా పరీక్షల ఫలితాలకు అనుగుణంగా అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను కమిషన్ ప్రకటించిందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైద్య విధాన పరిషత్లో ఫిజియోథెరపిస్ట్ పోస్టుల భర్తీ చేయడానికి రెండు వేల పద్దెనిమిది మే పదకొండున అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పరీక్షలు నిర్వహించింది. వెయిటేజ్ మార్కులతో పాటు ఇక్కడ క్వాలిఫై కోసం సాధించిన మార్కులను బేరీజ్ వేసి అర్హులైన వారి పేర్లను రెడీ చేసిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం యాభై రెండు పోస్టులకు గాను నలభై ఎనిమిది పోస్టుల్ని భర్తీ చేసేందుకు వీలుగా క్వాలిఫై అయిన వారిని ఫైనల్ చేసింది. ఇక మహిళా శిశు సంక్షేమ శాఖలో చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్, అదనపు చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సంబంధించి, అదేవిధంగా వేర్ హౌస్ మేనేజర్ తదితర ఇరవై మూడు పోస్టుల కోసం గతేడాది జనవరి మూడున పరీక్షలు నిర్వహించింది. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా పూర్తయింది. ఆ తర్వాత అర్హులైన ఇరవై మూడు మంది అర్హుల అభ్యర్థుల జాబితాను కమిషన్ తాజాగా విడుదల చేసింది. త్వరలోనే మొత్తం డెబ్బై ఒక్క పోస్టుల భర్తీకి ప్రాసెస్ మొదలు కానుందా అంటూ ఈ విధంగా మనకైతే ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇది వీటికి సంబంధించి. సరే, ఏదున్నా త తప్పకుండా భర్తీ చేయాలి మంచిగానే, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి అన్ని పోస్టులకు సంబంధించి ఎవరెవరు దేనికైతే అప్లై చేసుకున్నారో వెయిట్ చేస్తున్నారో అవన్నీ కూడా రావాలి ఫలితాలకు సంబంధించి కూడా అని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.